Hey guys, అయితే ఈ వీడియోలో మనం వచ్చేసి ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో నేను ఒక చార్ట్ ప్యాటర్న్ అబ్జర్వ్ చేశాను, అది మీకు చెప్పాలనుకుంటున్నా. అలానే ఒక తమ్నైల్లో చూసినట్టుగానే ఒక క్యాండిల్తో మనం డైలీ మంచి ట్రేడ్స్ క్యాప్చర్ చేయొచ్చు. అలానే ఈరోజు ఒకే ఒక క్యాండిల్తో రెండు సార్లు త్రీ హండ్రెడ్ ప్లస్ పాయింట్స్ అనేటివి మూవ్ నేను చూశాను. బట్ ఓవరాల్గా అవుట్ సైడ్ ఉండడం వల్ల ఎవరికి సజెస్ట్ చేయలేదు. మన Telegram ఛానల్లో చెప్పుకున్నట్టుగానే. సో మనది Bookmyprofit Telegram channel అండి. దీంట్లో five hundred and eighty two members subscribers ఉన్నారు as of now, right? So మీలో ఎవరైతే ఈ ఛానల్లో ఎంతవరకు సబ్స్క్రైబ్ అవ్వలేదో సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక్కడికి వచ్చి నేర్చుకోవడానికి మాత్రమే రండి. ప్రతిసారి ప్రతి వీడియోలో నేను చెప్పేది అదే, ఇక్కడికి నేర్చుకోవడానికి రండి. ఇక్కడ మీరు ఏదో ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఈ ఛానల్లో మనకు కాల్స్, టిప్స్ అలాంటివి దొరుకుతాయి ఫ్రీగా, సో మనం లాస్ రికవర్ చేసుకుందాం సంథింగ్ ఏదో మీరు ఎక్స్పెక్టేషన్ దీంట్లోకి రావడం, by end of the day నేను మీకు ఎటువంటిది కాల్స్ కానీ పుట్స్ కానీ చెప్పకుండా ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఇవన్నీ అప్డేట్ చేస్తుండడం, సడన్ పాయింట్ ఆఫ్ టైంలో మీకు నచ్చక ఛానల్ నుంచి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. చూసాను ఆల్మోస్ట్ ఒక థర్టీ మెంబర్స్ వరకు ఈ మధ్య నేను బయట ట్రావెలింగ్లో ఉన్నాను, మన ఛానల్లో ఉండే వాళ్ళందరికీ తెలుసు, అక్టోబర్లో నేను అంత ట్రావెలింగ్లో ఉన్నానని తెలుసు. దానివల్ల ఒక థర్టీ మెంబర్స్ వరకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఫైన్, అది అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటుందండి. సో అది ఓవరాల్గా మీరు మన Bookmyprofit YouTube channel కూడా సబ్స్క్రైబ్ అవ్వాలి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక్కడ మనకు thirteen hundred sixty one subscribers ఉన్నారు యాజ్ ఆఫ్ now. అయితే ఈ వీడియోకి నేను ఒక హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను గైస్. నేను రెగ్యులర్గా నా ఎక్స్పీరియన్స్లో బ్యాంక్ నిఫ్టీలో చూసిన ఒక మంచి చార్ట్ ప్యాటర్న్ ఒకటి దీంట్లో ఒకటి వచ్చింది. అలానే ఒక మంచి క్యాండిల్, నా ఇష్టమైన క్యాండిల్ ఒకటి, ఆ క్యాండిల్తో రెండు సార్లు మూడు వందల ప్లస్ పాయింట్స్ అనేది మనం క్యాప్చర్ చేయడానికి వీలైంది. సో ఇక్కడ టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు తక్కువలోనే చెప్పేస్తాను, తక్కువ ఎక్కువ టైం తీసుకోను. So as usual guys, yesterday high, yesterday closing, yesterday low మూడు మార్క్ చేసుకుంటాను. ఈ yesterday high, yesterday closing, yesterday low మీద మన మార్కెట్ డైరెక్షన్ అనేది ఈజీగా క్యాప్చర్ చేయొచ్చు. దీనిపైన కూడా ఒక వీడియో చేశాను, ఆ వీడియో అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎస్టర్డే లో, హై అండ్ క్లోజింగ్తో ఎలా మార్కెట్ డైరెక్షన్ అబ్జర్వ్ చేయాలనేది కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకసారి మీరు ఆ వీడియో చూడక చూడండి. సో అంతా దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది, బేసిక్గా డైరెక్షన్ అనేది దాని మీద డిపెండ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మార్కెట్ మనకి ఎస్టర్డే మార్కెట్ మంచి ర్యాలీ జరిగిన తర్వాత మంచి ర్యాలీ జరిగిన తర్వాత మార్కెట్ ఒక హైన్ ఫామ్ చేసి అక్కడ నుంచి హైయర్ లోస్ ఫామ్ చేసుకుంటూ మార్కెట్ ఒక సెల్లింగ్ ప్రెజర్తో కిందకు వచ్చేసింది. సో ఎస్టర్డే లాస్ట్ మూమెంట్లో ఒక మంచి సెల్లింగ్ ప్రెజర్ ఉంది. అదే సెల్లింగ్ ప్రెజరు ఈ రోజు కూడా స్టార్టింగ్ ఓపెన్ అయిన నుంచి మనకు కనిపించింది అనమాట. సో పుట్ సైడ్ ఎలా ట్రేడ్ వచ్చింది, కాల్ సైడ్ ఎలా ట్రేడ్ వచ్చింది అనేది ఇప్పుడు మార్కెట్ చూద్దాము. ఎస్టర్డే సెల్లింగ్ ప్రెజర్ అలానే కంటిన్యూ అయింది. సో మార్కెట్ వచ్చేసి అరౌండ్ ఒక one thirty points gap down అయింది bank nifty. చూడండి ఇక్కడ ఓపెన్ అయింది. ఎస్టర్డే క్లోజింగ్ వచ్చేసి ఇది fifty thousand eight nought three yesterday closing. Closing కంటే కిందే ఒక one thirty points fifty thousand six hundred and sixty seven దగ్గర మార్కెట్ ఓపెన్ అయింది. So fifty thousand six hundred and sixty seven అనేది ఒక రెసిస్టెన్స్ ఏరియా, ఒకప్పటి రెసిస్టెన్స్ ఏరియా. సో ఇక్కడ ఓపెన్ అయిన మార్కెట్ అలా లైట్గా కిందకు వచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ బయింగ్ ప్రెజర్ తీసుకొని పైకి వెళ్ళిపోయింది గైస్. పైకి వెళ్ళిన మార్కెట్, సో ఇంకా మార్కెట్లో స్ట్రెంగ్త్ ఉంది, బుల్స్ చేతిలో మార్కెట్ ఉందంటే ఇక్కడ నుంచి మళ్ళీ బ్రేక్ చేసుకొని ఎస్టర్డే క్లోజింగ్ మనకు దగ్గరలో ఉంది, ఎస్టర్డే క్లోజింగ్ని క్లోజ్ చేసుకుని పైకి వెళ్ళి అక్కడ సస్టైన్ అయితే మనం అనుకోవచ్చు మార్కెట్లో స్ట్రెంగ్త్ ఉంది, మార్కెట్ ఇంకా పైకి వెళ్తుంది I mean అనుకోవచ్చు. సో బట్ ఇక్కడ చూడండి మార్కెట్ మళ్ళీ next candle three minutes time ఫ్రేమ్లో ఇక్కడ ఓపెన్ అయినది రెడ్ కలర్ క్యాండిల్ మనకు ఆబ్వియస్లీ ఓపెనింగ్ పైన ఉంటుంది. ఇక్కడ ఓపెన్ అయ్యి లైట్గా పైకి వెళ్ళేసి అక్కడ నుంచి సెల్లింగ్ ప్రెజర్ కిందకు వచ్చేసింది. సో అప్పుడు మనం fifty thousand nine hundred put చూస్తుంటే చూడండి ఇక్కడ త్రీ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఒక మంచి మంచి ఇన్వర్టెడ్ హ్యామర్ ఫామ్ అయింది. ఈ ఒక్కటి చాలు గైస్ మనకి. ఇక్కడ చూడండి ఓవరాల్గా మీరు చూస్తే సో మార్కెట్ ఇలా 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 పడిపోయిన పుట్టు ఇక్కడ ఇక్కడ రౌండ్ బాటమ్ రౌండ్ బాటమ్ లాంటిది ఫామ్ చేసి సో రెడీగా వెళ్ళడానికి రెడీగా ఉందన్నమాట. సో అలా కూడా మనం మార్కెట్ని చూడాలి. ప్రీమియమ్స్, సో ప్రీమియమ్స్ ఇక్కడ ఇన్వర్టెడ్ హ్యామర్ ఫామ్ అయింది. ఆబ్వియస్లీ ఇక్కడ మనకు ఒక ఇండికేషన్ వచ్చింది. సో పుట్ సైడ్ మార్కెట్ పైకి వెళ్తుంది అన్నట్టు, రైట్. సో ఇక్కడ మనకు ఓవరాల్ మార్కెట్ నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలి, మార్కెట్ గ్యాప్ డౌన్ అయింది. సో మనకు గిఫ్ట్ నిఫ్టీ అన్ని డౌన్లో ఉన్నాయి, ఓవరాల్గా యుఎస్ మార్కెట్స్ డౌన్లో ఉన్నాయి. సో మార్కెట్ క్లోజింగ్ కిందే మార్కెట్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన మార్కెట్ అక్కడ పైకి వెళ్ళడానికి చూపించట్లేదు, పైకి వెళ్ళడానికి రెడీగా లేదు. సో మార్కెట్ కిందకి రావడానికి ఉంది. ఆ టైంలో మళ్ళీ మీరు ఈఎంఎస్ చూస్తే ఈఎంఎస్ కూడా ఆ టైంలో మీకు లోనే ఉన్నాయి గైస్. మీరు ఆ టైంలో ఈఎంఎస్ చూస్తే చూడండి ఇక్కడ అరౌండ్ మార్నింగ్ ఓపెన్ అయింది ఈ రేంజ్లో, మార్నింగ్ ఓపెన్ అయింది ఈ రేంజ్లో. మనకు ఆ టైంలో ఈఎంఎస్ కూడా లోలోనే ఉన్నాయి, I mean డౌన్లోనే ఉన్నాయి. సో అప్పుడు మనకి ఇక్కడ ఒక ఇండికేషన్ వస్తుంది అన్నమాట. సో మనం కాషియస్గా వెయిట్ చేయాలి. So next three minutes candle చూడండి, next three minutes candle volume చూడండి. ఇక్కడ వాల్యూమ్స్ అంతా యావరేజ్ మూవింగ్ యావరేజ్, ఇది వాల్యూమ్స్ మూవింగ్ యావరేజ్ అంటే పైకి వెళ్ళి క్లోజ్ అవుతున్నాయి వాల్యూమ్స్. సో హెవీగా మూవ్ అయింది. సో ఈ రేంజ్లో మనం ఎంట్రీ అయినా సరిపోద్ది. Two eighty five two eighty five మన ఎంట్రీ తీసుకున్న పుట్ సైడు క్లోజ్ అయిన దగ్గర. సో అరౌండ్ మనం ఇన్ని పాయింట్స్ ఫార్టీ పాయింట్స్ మనం స్టాప్ లాస్ పెట్టుకోలేము. ఇక్కడ ఒక థర్టీ థర్టీ సెవెన్ పాయింట్స్ మనం స్టాప్ లాస్ పెట్టుకుంటే చూడండి గైస్ మీకు ఎలా మూవ్ అయ్యేది జరిగిందో. ఫస్ట్ మనకి ఇక్కడ హాల్ట్ అయిపోయింది మార్కెట్, చాలు ఇక్కడ వరకు two hundred and thirty eight point చాలు, ఇంతవరకు చాలు. Okay, so next call side మనకి ఎలాంటి ఛాన్స్ వచ్చిందో చూద్దాం. ఓవరాల్ మార్కెట్లోకి వెళ్ళిపోతే గైస్ చూడండి ఇక్కడ నుంచి మార్కెట్ ఇలా డౌన్ అయింది కదా, మార్కెట్ ఇలా డౌన్ అయింది, డౌన్ సెంటిమెంట్ మార్కెట్లో ఉంది. సో ఫిబొనాచిని ఒకసారి తీసుకుంటే మార్కెట్లో సెంటిమెంట్ డౌన్ అయిందని తీసుకుంటే ఇక్కడ నుంచి హై నుంచి మార్నింగ్ వచ్చిన లో వరకు మనం మార్క్ చేసుకుంటే చూడండి, మార్నింగ్ వచ్చిన లో వరకు మార్క్ చేసుకుంటే రైట్. సో ఇది కొంచెం ఇలా డ్రాగ్ చేస్తే మీకు అర్థమవుతుంది. మార్నింగ్ వచ్చిన లో ఎక్కడ అర్థమవుతుందా? ఇక్కడ ఇది ఇది మార్నింగ్లో, ఇక్కడ మార్నింగ్లోకి మీరు డ్రా చేస్తే చూడండి exactly zero point zero point five లెవెల్ని రెస్పెక్ట్ చేసింది మార్కెట్. సో ఇక్కడ నుంచి మార్కెట్ మళ్ళీ పైకి వెళ్ళి ఒక డిప్ ఇలా పైకి వెళ్ళేసి ఇక్కడ నుంచి జీరో పాయింట్ ఫైవ్ రెస్పెక్ట్ చేసింది. సో ఇక్కడికి వచ్చి రిజెక్ట్ అయ్యి మార్కెట్ కిందకి రావడానికి ట్రై చేసింది. సో ఇది ఒక ఎంట్రీ, అది కూడా సెకండ్ పుట్ సైడ్ మనం ఎంట్రీ తీసుకోవచ్చు. సో సెకండ్ పుట్ సైడ్ మనకు ఇక్కడ ఒక ఎంట్రీ అయితే మీరు తీసుకుంటే ఈ రేంజ్లో ఈ రేంజ్లో మీకు ఒక పుట్ సైడ్ ఒక ఎంట్రీ తీసుకుంటే అరౌండ్ మీకు ఒక మళ్ళీ ఒక two sixty points two sixty points అనేది ఇందామణిలో డీప్ ఇందామణిలో ఉండి టూ సిక్స్టీ పాయింట్స్ క్యాప్చర్ చేయొచ్చు అనమాట. ఇది ఒకటి. Okay right. So put side ఈ విధంగా వచ్చింది. సో పుట్ సైడ్ ఈ విధంగా వచ్చి కాల్ సైడ్ చూడండి గైస్, మార్కెట్ బేసిక్గా ప్రీవియస్ డే లో ప్రీవియస్ డే లో దగ్గర దగ్గరికి ఇక్కడ ప్రీవియస్ డే లో ఇక్కడికి వచ్చినప్పుడు ఇది fifty thousand four forty one ఒకప్పుడు మంచి రెసిస్టెన్స్, అది నిన్న ఒక మంచి సపోర్ట్గా పనిచేసింది. సో ఎస్టర్డే ఒక సపోర్ట్గా పనిచేసి అక్కడికి వెళ్ళింది. సో సేమ్ సేమ్ సెంటిమెంట్ ఈరోజు ఏమైందంటే ఈ రేంజ్కి వస్తానే మార్కెట్ మళ్ళీ స్లోగా పైకి. ఈ క్యాండిల్ చూస్తున్నా కదా, ఈ క్యాండిల్ చూసినప్పుడు మార్కెట్ స్లోగా అతి కష్టంగా పైకి వెళ్తుంది అనమాట. దానికి అర్థం చాలా కష్టం మీద పైకి వెళ్తుంది. సో మనకు సెంటిమెంట్ మనకు బేరిష్గా ఉంది, ఇంత కష్టం మీద పైకి వెళ్తున్న మార్కెట్ డెఫినెట్లీ కిందకు వస్తుందని తెలుసు. సో ఇక్కడ మార్కెట్ డౌన్ వచ్చింది, స్లోగా పైకి వెళ్ళి ఇక్కడ zero point Fibonacci zero point five level respect చేసి మళ్ళీ మార్కెట్ కిందకు వచ్చింది. సో కిందకు వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఒకసారి ఇండికేషన్ వచ్చింది. సో మార్కెట్ ఎప్పుడైతే ప్రీవియస్ డే లోని దగ్గర దగ్గరకు వస్తుందో, ప్రీవియస్ డే లోకి దీనికి ఎంత ఎక్కువ దూరం ఎక్కువ కూడా లేదు చూడండి. ఇక్కడ ఇక్కడ ఇది దీనిలో వచ్చేసి ఇక్కడ so fifty thousand four twenty two, so fifty thousand four hundred లెవెల్లో ఒక ఫార్టీ పాయింట్స్లోని ప్రీవియస్ డే లో ఫార్టీ పాయింట్స్ రేంజ్కి వస్తానే మార్కెట్ మళ్ళీ స్లోగా పైకి వెళ్ళంటే వచ్చింది, అర్థమైంది. సో సో ఈ రేంజ్లో మనకు ఒక బయింగ్ యాక్టివిటీ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇది ఒక డిమాండ్ ఏరియా. సో ఇక్కడ చూడండి మీరు ఈ white colour line previous డేలో ఈ ఏరియాలో చూడండి మార్కెట్ ఎంతసేపు కన్సోలిడేట్ అయ్యి పైకి వెళ్ళడం జరుగుతుంది. సో కన్సోలిడేట్ అవ్వడం పైకి వెళ్ళడం, కన్సోలిడేట్ అవ్వడం పైకి. నిన్న నిన్న కూడా ఈ లెవెల్కి వచ్చిన తర్వాత మార్కెట్ ఒక్కసారిగా కన్సోలిడేట్ అయ్యి పైకి వెళ్ళిపోయింది. ఓకే, సో అదే సెంటిమెంట్ ఈరోజు ఫాలో అయింది. చూడండి మార్కెట్ మార్కెట్ ఇలా కిందకు వచ్చింది కదా, ఇలా షార్ప్ సెల్లింగ్ ప్రెజర్తో ఒకసారి కిందకు వచ్చింది. షార్ప్ సెల్లింగ్ ప్రెజర్తో కిందకు వచ్చినప్పుడు అప్పుడు యాక్చువల్లీ నేను మన Telegram లో కూడా పెట్టాను చూడండి. ఇక్కడ నేను ఎంట్రీ కరెక్ట్గానే అయ్యాను వన్ ఎయిటీ త్రీ, బట్ అన్ని పాయింట్స్ క్యాప్చర్ చేయలేకపోయాను. Three hundred and seventeen points అనేది మూవ్ అయింది ఒక్కసారిగా. చూడండి ఇది కాల్ సైడ్ ఎలా జరిగిందంటే అది. సో ఇప్పుడు మార్కెట్ మీరు ఇలా తీసుకుంటే, so market morning three minutes time frame three minutes candle నా స్ట్రాటజీ నేను బిల్డ్ చేసే స్ట్రాటజీ ప్రకారం త్రీ మినిట్స్ క్యాండిల్ ఎలా మార్క్ చేసుకున్నాను. So three minutes candle break చేసి కిందకు వచ్చేసి, so obviously market put side ఉందని మనకు అప్పుడే అర్థమైపోద్ది. ఓకే, సో తర్వాత ఫిబొనాచి ప్రకారం అలా పైకి వెళ్ళి అలా కిందకు వచ్చేసింది. Okay fine. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్ మీరు చూస్తే నేను చెప్తాను కదా ఒక మంచి క్యాండిల్ అని. సో అది నా ఫేవరెట్ క్యాండిల్, హ్యామర్, ఒక మంచి హ్యామర్. సో ఈ హ్యామర్ ఈ హ్యామర్ చూడండి ఎంత మంచి హ్యామర్ ఇది. సో ఈ హ్యామరు పైన క్లోజింగ్ పైన మనం ఇక్కడ కానీ ఎంట్రీ తీసుకుంటే, సో హ్యామర్ పైన మనము ఎంట్రీ తీసుకుంటే, నేను హ్యామర్ కింద ఇక్కడ ఈ రేంజ్లో తీసుకున్నా బేసిక్గా. నేను ఇక్కడ Telegram ఛానల్లో పెట్టినట్టుగానే చూడండి, ఇక్కడ నా ఎంట్రీ వన్ ఎయిటీ ఫోర్ తీసుకున్నాను నేను. Same fifty thousand two hundred call, fifty thousand two hundred call one eighty four నేను ఈ రేంజ్లో తీసుకున్నా. సో అప్పుడు క్యాండిల్ ఫామ్ అయ్యేటప్పుడు నేను అబ్జర్వ్ చేస్తున్నా, క్యాండిల్ ఫామ్ అయ్యేటప్పుడు నేను అబ్జర్వ్ చేస్తున్నా, తీసుకున్నా ఇక్కడే వన్ ఎయిటీ ఫోర్లో. సో తర్వాత అది హ్యామర్ ఫామ్ అయింది. సో నాకు అర్థమైపోయింది ఎందుకు నేను అక్కడ తీసుకోవడం జరిగిందంటే, ఈ రేంజ్లో ఈ రేంజ్లో ఎస్టర్డే లో దగ్గర ఎస్టర్డే లో దగ్గర మంచి సపోర్ట్ ఏరియా, లేదంటే fifty thousand three twenty three eighteen ఇది ఒక మంచి సపోర్ట్ ఏరియా, ఒకప్పుడు మంచి సపోర్ట్ ఏరియా. సో ఇక్కడ మంచి సపోర్ట్ తీసుకొని మార్కెట్స్ అనేది మంచి ర్యాలీ జరిగాయి. సో అది మంచి సపోర్ట్ ఏరియా అనమాట, రైట్. సో అది ఒకప్పుడు మంచి సపోర్ట్ ఏరియా. సో అందుకని నేను ఆ రేంజ్లో అక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్ అది ఒక డిమాండ్ జోను, మార్కెట్ అక్కడికి వచ్చిన తర్వాత డెఫినెట్లీ పైకి వెళ్తుందని నేను అక్కడ ఎంట్రీ తీసుకోవడం జరిగింది అనమాట, రైట్. సో ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటే గైస్ చూడండి, మనం ఎంట్రీ ఎగ్జాక్ట్లీ క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత, క్యాండిల్ క్లోజింగ్ తర్వాత మనం తీసుకుంటే మన స్టాప్ లాస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, ఫార్టీ పాయింట్స్ దాకా ఉంటుంది. ఓకే, సో మన ఎంట్రీ తీసుకుంటే గైస్ చూడండి, విత్ ఇన్ షార్ట్ టైంలో మనకు around around two fifty. So ఇక్కడ మనకు రీసెంట్గా ఆల్ట్ అయింది అక్కడ ఇక్కడ. సో ఇక్కడ ఇక్కడ చూస్తాను, ఇక్కడ రీసెంట్గా ఆల్ట్ అయిన ప్లేసు ఇక్కడ చూడండి, రీసెంట్గా ఆల్ట్ అయింది అంటే ఈరోజు ఆల్ట్ అయింది. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ టార్గెటే మనకు త్రీ మినిట్స్లోనే మనకు అరౌండ్ మనకు ఎన్ని పాయింట్స్ వచ్చాయి, త్రీ మినిట్స్లోనే త్రీ మినిట్స్లోనే వన్ ఫిఫ్టీ త్రీ పాయింట్స్ వచ్చాయి. అగ్రెసివ్గా వెళ్ళిపోయింది గైస్, అగ్రెసివ్గా ఒకే ఒక ఒకే ఒక పెద్ద ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఫామ్ అయింది. సో ఇక్కడ చూడండి అంత అగ్రెసివ్గా వెళ్ళిందో. దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో చూ చూపిస్తే సో మూవ్ అనేది బీభత్సంగా జరిగింది call side. Put side slow స్లోగా స్లో స్లోగా వచ్చి ఫిబొనాచిని రెస్పెక్ట్ చేసి పుట్ సైడ్ ఆ విధంగా ఉన్నది. కానీ బట్ ఈ ఫిఫ్టీ మినిట్స్ క్యాండిల్ ఒక్కటే అగ్రెసివ్గా వెళ్ళిపోయింది. ఎక్కడైతే ఓపెనింగ్ అయిందో ఆ ఓపెనింగ్ దగ్గరికి వెళ్ళిపోయింది డైరెక్ట్. సో మనకు ఈ క్యాండిల్ ఒక్కటే మనకు ఇండికేషన్ ఇస్తుంది ఇది ఒక మంచి సపోర్ట్ ఏరియా అని. సో ప్రీవియస్ డే లో అనేది ఒక మంచి సపోర్ట్ ఏరియా. సో దానివల్ల ఇంత ఇది అనేది జరిగింది. సో నెక్స్ట్ ట్రేడ్ ఎలా జరిగింది కాల్ సైడ్ సేమ్ సేమ్ చూడండి, ప్రీవియస్ డే లో దగ్గర మళ్ళీ సపోర్ట్ తీసుకొని ఇది ఎంత అగ్రెసివ్గా వెళ్ళిందో ఇది దానికంటే డబుల్ వెళ్ళింది. అంటే ఒకే క్యాండిల్ వెళ్ళలేదు. సో ఇక్కడ స్లోగా అరౌండ్ అరౌండ్ టూ థర్టీకి స్టార్ట్ అయింది. అప్పుడు అది హీరో ట్రేడ్ అనమాట. హీరో జీరో ట్రేడ్కి అందరు ఇక్కడ ట్రాప్ అయింది ఏంటంటే మార్కెట్ చూడండి, నేను మార్క్ చేసుకున్నా, మార్కెట్ లోయర్ లోస్ని ఫామ్ చేస్తుందని నేను మార్క్ చేసుకున్నా బేసిక్గా. సో మార్కెట్ ఇది ఒక డిసెండింగ్ ట్రయాంగిల్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. మార్కెట్ అలా పైనుంచి కిందకు వచ్చి ఇక్కడ ఒక సపోర్ట్ని రెస్పెక్ట్ చేస్తూ లోయర్ హైస్ని ఫామ్ చేస్తూ ఇలా వచ్చినప్పుడు అది బ్రేక్ చేసి కిందకు వస్తుందని ప్రతి ఒక్కరు అనుకుంటారు. బట్ ఇక్కడ మార్కెట్ ఆల్రెడీ ఇక్కడ మీకు ఒక ఇండికేషన్ ఇచ్చింది. మార్కెట్ ఇది ఒక బాటమ్, ఇది ఒక బాటంలో మీకు ఆల్రెడీ ఇండికేషన్ ఇచ్చింది మార్కెట్. అది మీకు అంటే క్లియర్గా అర్థమవుతుందంటే మీరు ఫిఫ్టీ థౌజండ్ టూ హండ్రెడ్ దగ్గరకు వస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మార్కెట్ ఆల్రెడీ ఇక్కడ ఒక బాటమ్ క్రియేట్ చేసింది. దీనిలో ఎంత one seventy two, one seventy టూలో మీకు ఆల్రెడీ మార్కెట్ ఒక బాటమ్ అనేది క్రియేట్ చేసింది. సో అదే నేను చెప్పేది, ఒక చార్ట్ ప్యాటర్న్ ఉన్నా కదా, అది డబుల్ బాటమ్ అనే చార్ట్ ప్యాటర్న్ బ్యాంక్ నిఫ్టీలో ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు వస్తుంది గైస్. అది ఆ డబుల్ బాటమ్ అనేది మనం పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఈజీగా బ్యాంక్ నిఫ్టీలో క్యాప్చర్ చేయొచ్చు. సో ఇది ఒక bottom. So fifty thousand two hundred call ఒక బాటమ్ ఇక్కడ, ఇది వన్ సెవెంటీ టూ మీకు వన్ సెవెంటీ టూ లో. సో నెక్స్ట్ చూడండి అరౌండ్ దాదాపు same range one seventy four చూడండి ఇక్కడ నెక్స్ట్ వన్ సెవెంటీ ఫోర్ దగ్గరకు వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కాషియస్గా ఉండాలి గైస్. సో మనకు ఆబ్వియస్లీ ఇక్కడ ఒక బాటమ్ క్రియేట్ చేసింది, మళ్ళీ నెక్స్ట్ బాటమ్ క్రియేట్ చేసింది. సో ఈ బాటమ్ క్రియేట్ చేసినప్పుడు డైరెక్ట్ ఈ బాటమ్ నుంచి మీరు తీసుకుంటే చూడండి ఇక్కడ డైరెక్ట్ బాటమ్ నుంచి మీరు తీసుకుంటే మీకు అరౌండ్ త్రీ ట్వంటీ పాయింట్స్ అనేది మూవ్ జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ చూడండి నెక్స్ట్ బాటమ్ నుంచి మీరు ఇక్కడ నెక్స్ట్ బాటమ్ నుంచి మీరు తీసుకుంటే గైస్ చూడండి మళ్ళీ ఎంత జరిగిందో, same as it is three thirty. So రెండు సార్లు మీకు క్లోజ్ టు త్రీ థర్టీ అనేది జరిగింది. So double bottom. So ఈ డబల్ బాటము అలానే ఈ హ్యామర్ క్యాండిల్, ఈ రెండు ఈ ట్రేడ్లో నేను మంచిగా అబ్జర్వ్ చేశాను. మీరు ఈ వీడియోలో నేర్చుకోవాలనేది ఏంటంటే డబల్ బాటమ్ అండ్ హ్యామర్ ఈ రెండు వల్ల రెండు సక్సెస్ఫుల్ ట్రేడ్స్. ఇవి మామూలు ట్రేడ్స్ కాదు, three hundred points three hundred points trades. నేను యాక్చువల్లీ అవుట్ సైడ్ ఉండి నేను అప్పుడు హీరో జీరో కోసం నేను ఎవరికి అప్డేట్ చేయలేదండి. సో హీరో జీరో కోసం నేను ఏం చేస్తున్నా అంటే fifty thousand five hundred call, ఇది రౌండ్ అప్, ఇది రౌండ్ అప్ అనమాట. బేసిక్ అప్పుడు మనము ఓపెన్ ఇంట్రెస్ట్ చూస్తే మార్కెట్ ఆ టైంలో టూ థర్టీకి మార్కెట్ ఎక్కడ ఉన్నది, అరౌండ్ మార్కెట్ టూ థర్టీకి ఇక్కడ చూడండి ఒక మంచి హ్యామర్ ఫామ్ చేసింది. త్రీ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఒక మంచి హ్యామర్ ఫామ్ చేసింది. అరౌండ్ టూ థర్టీ త్రీ టైంలో ఒక హ్యామర్ ఫామ్. అప్పుడు మార్కెట్ ఎక్కడ ఉన్నది, fifty thousand three ninety eight అంటే fifty thousand four hundred. So hundred points డిఫరెన్స్లో ఉన్నాం మనం. Fifty thousand five hundred call hero జీరోకి తీసుకోవడానికి మనం ఒక జస్ట్ హండ్రెడ్ పాయింట్స్ డిఫరెన్స్లోనే ఉన్నాం అంతే. సో హండ్రెడ్ పాయింట్స్ డిఫరెన్స్లో మనం ఉన్నప్పుడు అక్కడ చూడండి ఏమవుతుందో. సో అక్కడ పుట్ సైడ్ వాళ్ళని ఎలా ట్రాప్ చేసిందండి మార్కెట్. సో మనకి ఇక్కడ తెలుసు ఎంత అగ్రెసివ్గా ఇది ఒక డిమాండ్ జోన్, ప్రీవియస్ డే లో అనేది ఒక మంచి డిమాండ్ జోన్, ఇక్కడ బయర్స్ ఉన్నారు, ఒక్కసారిగా అగ్రెసివ్ వచ్చారు. సో ఇది ఎవరైతే గుర్తు పెట్టుకున్నారో ఓవరాల్గా ప్రైజ్ యాక్షన్ ప్రకారం కాకుండా ఇలా లోయర్ హైస్ని ఫామ్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, సో ఆబ్వియస్లీ మార్కెట్లో నెగిటివ్ సెంటిమెంట్ ఉంది, మార్కెట్ కిందకు వస్తుందని చాలామంది నేను చూశాను. కొందరు fifty thousand five hundred put hero జీరోకి తీసుకున్నారు, అది జీరో అయిపోయింది. సో ఇక్కడ ఈ సెంటిమెంట్ని పట్టుకొని మనము ఇది ఒక బయింగ్ జోను, ఇది ఒక buying zone fifty thousand four hundred range, ఒక మంచి బయింగ్ జోన్ ఉంది అక్కడ, బయింగ్ జోను. సో ఇక్కడ ఒక మంచి హ్యామర్ ఫామ్ అయింది గైస్. ఈ హ్యామర్ నమ్ముకున్నాడు ఏ రోజు ఫెయిల్ అవడు. ఒక మంచి హ్యామర్ ఇక్కడ ఫామ్ అయింది. అదే త్రీ మినిట్స్ టైం ఫ్రేమ్లో హీరో జీరో కోసం మనం చూస్తే చూడండి, ఇక్కడ హీరో జీరో కోసం మనం చూస్తే ఇక్కడ అదే three thirty three sorry two thirty three టైంలో చూడండి, ఇక్కడ త్రీ మినిట్స్ టైం ఫ్రేమ్లో మీ కన్ఫర్మేషన్ దొరుకుతుంది, ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో కూడా కన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో త్రీ మినిట్స్ టైం ఫ్రేమ్లో చూడండి ఇక్కడ మంచి హ్యామర్. దీన్ని కొందరు ఏమనుకుంటారు, దీన్ని ఇది హ్యామర్ కాదు, ఇది ఒక డ్రాగన్ ఫ్లై డోజీ అంటారు. బట్ లేదు, బట్ ఓవరాల్గా మార్కెట్లో మీరు చూస్తే అది ఒక మంచి హ్యామరే. ఓకే రైట్. సో లోయర్లో హ్యామర్ ఫామ్ అయితే దానికి ఒక మంచి స్ట్రాంగ్ బుల్లిష్ ఉన్నట్టు. సో మార్కెట్ అప్పటికి మంచిగా కిందకు వచ్చింది, కిందకు వచ్చింది, కిందకు వచ్చింది. లోయర్లో హ్యామర్ ఫామ్ అయింది గైస్, లోయర్లో హ్యామర్ ఫామ్ అయింది. దీని లో వచ్చి around twelve point thirty three చూడండి, around twelve point two five. So thirteen వేసుకోండి. సో మార్కెట్ ఈ సెంటిమెంట్ తెలిసిన వాళ్ళు, మార్కెట్ ఈ సెంటిమెంట్ తెలిసిన వాళ్ళు డెఫినెట్లీ దీని హీరో జీరో అనేది పక్కా వదలరు. ఒక థర్టీన్ లైన్ ఎంటర్ అయిపోతారు. థర్టీన్ థౌజండ్ పెడితే మనకు చూడండి ఎంతవరకు మూవ్ అయింది అది. సో థర్టీన్ థౌజండ్ పెడితే మనకు around two hundred and eleven, so two hundred and eleven, two hundred and twelve, around two hundred points ఈజీగా మూవ్ అయింది. థర్టీన్ థౌజండ్ పెట్టిన వాళ్ళకి రెండు లక్షల రూపాయలు హీరో జీరో. ఇలా బ్యాంక్ నిఫ్టీలో అగ్రెసివ్ మూవ్స్ ఉంటాయి గైస్, అది మీరు అర్థం చేసుకోవాలి రైట్. సో బ్యాంక్ నిఫ్టీలో వాలటాలిటీ బీభత్సంగా ఉంటుంది. ఇక్కడ డబుల్ బాటమ్ ఫామ్ అయింది, ఇక్కడ ఒక బాటమ్, ఇక్కడ ఒక bottom, double bottom and hammer.
సో దీంతో మనకు bank Nifty expiry last expiry fully consolidation guys, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇవన్నీ ఒక్కరోజు ఒక్కరోజు డేటాతో లింక్ చేస్తే వర్కౌట్ అవ్వదు. ఈరోజు డేటాతోనే మనం ఈరోజు ఐడెంటిఫై చేయగలము, లేదంటే ఈరోజు డేటాతోనే మనము ఒక మంచి ట్రేడ్ తీసుకోగలం అంటే అది వర్కౌట్ అవ్వదు. బేసిక్గా లాస్ట్ మనం చూడండి, లాస్ట్ వెన్స్డే కన్సోలిడేషన్ ఏ విధంగా జరిగిందో చూడండి. ఆ రోజు నిఫ్టీ bank nifty రెండు ఎక్స్పైరీ ఉంది, ఒక రేంజ్లో కన్సోలిడేషన్ జరిగింది చూడండి. మార్నింగ్ అరౌండ్ మార్నింగ్ జస్ట్ ఒక ten o'clock ten eleven o'clock లోపు ఒక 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 move up move down move వచ్చింది. అక్కడ నుంచి హెవీ కన్సోలిడేషన్ జరిగింది. సో జనాల ఎక్స్పెక్టేషన్ ఏముంటుందంటే లాస్ట్ వీక్ హెవీ కన్సోలిడేషన్ జరిగింది, కొందరు ఈ రోజు ఈ వీక్ కూడా హెవీ కన్సోలిడేషన్ ఉంటుంది bank nifty అనుకుంటారు. బట్ అప్పుడు సెంటిమెంట్ వేరు, అప్పుడు మార్కెట్ చాలా లోలో ఉంది. అప్పుడు మార్కెట్ వచ్చేసి around forty nine thousand six hundred range దగ్గర ట్రేడ్ అవుతుంది. సో అది చాలా లో, ఇంకా ఫర్దర్గా కిందకి వెళ్ళడానికి లేదు. ఓపెన్ ఇంట్రెస్ట్ చూస్తే ఫార్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర బయర్స్ మంచిగా కూర్చొని ఉంటారు, కిందకి వెళ్ళడానికి లేదు. అప్పుడు ఆ టైంలో పైకి వెళ్ళడానికి అంత స్కోప్ లేదు, పైకి వెళ్ళనివ్వట్లేదు, కిందకి వెళ్ళ, అందుకని కన్సోలిడేట్ అయింది. ఈ రోజు ఎందుకు ఇంత అగ్రెసివ్ మూవ్స్ మార్నింగే చూసాం మనం, అగ్రెసివ్ మూవ్స్ అనేది మనకు మార్నింగే కనిపించాయి. సో అప్పుడు మన కన్సల్టేషన్ మైండ్ సెట్ అనేది ఈరోజు ఉండకూడదు, ఏదైనా కిందకే పైకే. సో కంప్లీట్ ప్రైస్ యాక్షన్ ప్రకారం మనం చూసుకోవాలి. సో అలా ఈరోజు మనకు ఈ రోజు అనేది ఈజీగా వచ్చింది. సో వీడియో అయితే మీకు కొంచెం లెంగ్తీ అనిపించినా కానీ బట్ దీంట్లో ఒక వర్త్ వర్త్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటాను. ఇదే గైస్ ఓవరాల్గా డబుల్ బాటమ్ అండ్ హ్యామర్ ఈరోజు ఎంటైర్ bank nifty కాల్ షోని అయితే లీడ్ చేసాయి. పుట్ సైడ్ మార్నింగ్ ఇండికేషన్ వచ్చింది, అది బేరిష్ సెంటిమెంట్ ఉంది కాబట్టి పుట్ సైడ్ ఆబ్వియస్లీ ఎవరైనా ట్రేడ్ తీసుకొని ఇచ్చేయగలరు. కాల్ సైడ్ అయితే రెండు సార్లు మూడు వందల పాయింట్లు అనేది ఈజీగా క్యాప్చర్. ఇలాంటి పట్టుకుంటే గైస్ మన లాస్లు అనేది ఈజీగా రికవర్ చేయొచ్చు. ఇలాంటి ఈ రోజు రెండు మనం పట్టుకుంటే మన లాస్లు అనేది ఈజీగా రికవర్ చేయొచ్చు. పన్నెండు వేలు పెడితే రెండు లక్షలు, సో ఆ విధంగా ఇరవై నాలుగు వేలు పెడితే మనకు నాలుగు లక్షలు, నలభై యాభై వేలు పెడితే ఎనిమిది లక్షలు అయిపోయాయి అంతే. సో ఈ విధంగా ఉంటుంది గైస్. ఓకే ఓకే ఓవరాల్గా బాయ్, thank you.